నమస్తే KADAPA VARTHA. నేడు కడపకి పవన్ కళ్యాణ్ రాక. ఎంపీడీఓపై వైసీపీ కార్యకర్తల దాడి. దాడిలో గాయపడిన అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై వైకాపా లీగల్ సెల్ అధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి ఇరవై మంది అనుచరులతో కలిసి శుక్రవారం మధ్యాహ్నం మండల ప్రజా పరిషత్ కార్యాలయం వెళ్లారు. ఎంపీపీ ఛాంబర్ తాళం ఇవ్వాలని ఎంపీడీఓని అడిగారు. మండలాధ్యక్షురాలు వస్తేనే తాళం ఇస్తామని ఎంపీడీఓ స్పష్టం చేయడంతో మాకే ఎదురు చెప్తావా అంటూ జవహర్ బాబుపై సుదర్శన్ రెడ్డి అతని అనుచరులు ఒక్కసారిగా దాడికి దిగారు. కుర్చీలో నుంచి కింద పడిపోయిన కాలుతో తంతు గుద్దుతూ అతనికి అడ్డు వచ్చినటువంటి కార్యాలయం అటెండరు మరియు కార్ డ్రైవర్ల పైన కూడా వీరు దాడి చేయడం జరిగింది. గది తాళాన్ని పగలగొట్టి లోపలికి ప్రవేశించి కార్యాలయ సిబ్బందిని పిలిపించి తాము చెప్పినట్టు వినాలంటూ వారు ఉద్యోగులకు హెచ్చరికలు జారీ చేశారు. తర్వాత కార్యాలయం నుంచి అతని అనుచరులు కేకలు వేస్తూ వెలుపలికి వచ్చారు. సమీపంలోనే పోలీసులు ఉండడంతో వెంటనే సుదర్శన్ రెడ్డిని అదుపులోకి తీసుకుని ఎస్పీ కార్యాలయానికి తరలించడం జరిగింది. తీవ్రంగా గాయపడిన ఎంపీడీఓని పోలీసులు రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దాడికి పాల్పడిన వైకాపా కార్యకర్తల కోసం పోలీసులు గాలిస్తున్నారు. తనకి వైకాపా కార్యకర్తల నుంచి ప్రాణహాని ఉందని ఎంపీడీఓ జవహర్ బాబు పత్రికాముఖంగా తెలియజేశారు.
మేడం వచ్చినప్పుడు రండి అంటే అంతే, నా మాట నేను లేదు. అందరూ లోపలికి దూరేసి వచ్చి నేను ఒక్కడే ఉండి కూర్చొని మీద పడి తన్ని కొట్టి దీని గురించి సుదర్శన్ రెడ్డి తన్నాడు, కొట్టాడు. కుర్చీ ఉంటే నల్ల కుర్చీ ఒకటి తీసుకుని కొట్టాడు. నేను చేయకపోతున్నా ఇక్కడ అయింది, అది ఇరిగిపోయింది. అది కూడా జేబులో బియ్యం కోసం పెరిగినా పెట్టి లేదు, నా దగ్గర ఎందుకు పెట్టుకుంటే అటెండర్ దగ్గర ఉంటుంది బీగాలు. మళ్ళీ అటెండర్ దగ్గర బీగాలు తీసుకొని పోయి ఆ రూమ్లో దౌర్జన్యం కూర్చొని ఒక అరగంట సేపు ఎవడొచ్చి నిన్ను ఎవడు అంటే నేను పోయే ముందు ఏమంటా ఆయన కొట్టిన కొట్టి పోతూ నిన్ను చంపేస్తాము, నీ గురించి మాకు బాగా తెలుసు అని చెప్పి నన్ను ఎట్టంటే అట్లా మాట్లాడుతూ కులం పేరు పెట్టి తిట్టి ఎట్లా ఆయన చెప్పలేను, చెడ్డ మాటలు మాట్లాడాడు. పవర్ ఉండేవాడు కాబట్టి చెప్పలేము. నాకు కొంచెం భయం ఎక్కువ ఉంది నాకు. నాకు అదే మన గవర్నమెంట్ నుంచి ప్రొటెక్షన్ కావాలి. నేను సామాన్యుడనే కదా నా మీద దాడి, ఒక రెండు వేలు అయితే దాడి చేసేవాడా?
సార్ సార్ ధైర్యంగా ఉండండి సార్.
అందుకే చిన్నవాడు చిన్నవాడు అనే ఉద్దేశంతో నా మీద దాడి చేశాడు.
తనను విచక్షణారహితంగా కొట్టారని, అడ్డొచ్చిన నా మేనల్లుడి మీద కూడా దాడి చేశారని ఆయన తెలియజేశారు. దాదాపు అరగంట పైగా ఎంపీడీఓ కార్యాలయంలోనే ఉండి వైకాపా కార్యకర్తలు అలచల్ చేశారని తెలుస్తోంది. తాము చెప్పినట్లు వినకపోతే తప్పనిసరిగా నిన్ను చంపుతామని ఎంపీడీఓని హెచ్చరించినట్లు జవహర్ బాబు తెలియజేస్తున్నారు. అనేక మార్లు సుదర్శన్ రెడ్డి తన అనుచరులతో కలిసి వచ్చి ఎంపీపీ గదిలో మద్యం తాగేవారని, ఇవాళ సైతం వచ్చి గది తాళాలు ఇవ్వలేదనే తనపైకి దాడి దిగారని, వైకాపా నేతల నుంచి తనకు ప్రాణహాని ఉందని, తనకు రక్షణ కల్పించవలసిందిగా జవహర్ బాబు తెలియజేశారు. ఎంపీడీఓపై దాడి చేసిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఈ ఘటనను ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తోందని పవన్ కళ్యాణ్ తెలిపారు. దాడిలో గాయపడిన జవహర్ బాబు ప్రస్తుతం కడప రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఎంపీడీఓని పవన్ కళ్యాణ్ శనివారం పరామర్శించనున్నారు. విధి నిర్వహణలో ఉన్న జవహర్ బాబుపై దాడి చేయడం దారుణమని, ఎన్డీఏ ప్రభుత్వంలో అటువంటి దౌర్జన్యాలు, రౌడీజాలు చేస్తే తాము చూస్తూ ఊరుకోమని, కఠిన చర్యలు తీసుకుంటామని, నిందితుల విషయంలో చాలా కఠినంగా వ్యవహరించాలని అన్నమయ్య వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్లకు, పోలీస్ అధికారులకు పవన్ కళ్యాణ్ ఆదేశించారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.